హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. మాకైతే నిన్న మొన్న అయితే దీంట్లోకి కొయ్య అయితే ఉన్నింది, చెనక్కొయ్య మొక్కజొన్న కొయ్య అయితే ఉన్నింది. ఇంకా ఈ రోజు అయితే కొయ్య అయితే లేదనమాట. ఇంకా బయట అయితే తిప్పేసుకొని వచ్చినాము. ఇది చెట్ల కింద అయితే ఉన్నాయన్నమాట. దీంట్లోకైతే మేతలు సరిగ్గా లేవు, నీళ్ళు కూడా సరిగ్గా లేవు, ఎండాకాలం కాబట్టి. ఇంకా ఎండకు అస్సలు తట్టుకోలేవు అనమాట గొర్రెలు అయితే. దీంట్లోకైతే ఇంకా ఈరోజు అయితే రప్పం మార్చాల్సి వచ్చింది. ఆ రప్పం అయితే మార్చేసినాం అనమాట ఈరోజు అయితే. ఇంకా 2 రోజులకు ఒకసారి రప్పం తిప్పకపోతే ఎండాకాలం కాబట్టి చాలా వేడి ఎక్కువ అవుతుంది అనమాట దీంట్లోకి. ఇంకా దీంట్లోకి పొట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి వేడి ఎక్కువ అనిపించేసి గొర్రెలు కూడా చనిపోతున్నాయి. నిన్న ఒక గొర్రె చనిపోయింది, ఈరోజు కూడా ఒక గొర్రె చనిపోయింది అనమాట. చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే, ఎండాకాలం కాబట్టి గొర్రెలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేతలు అయితే సరిగ్గా లేవు వాటికి. ఇంకా మొక్కజొన్న పొట్టు అయితే కొనుక్కొని వేసినాం అనమాట. ఇంకా అది కూడా సరిగ్గా అంటే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మొక్కజొన్న పొట్టు అయితే మేయవు కదా గొర్రెలు అయితే. ఇంకెప్పుడో పూట మధ్యాహ్నం అయితే బూ తినేకి వచ్చినప్పుడు అయితే మేస్తాను అనమాట. ఇంక ఈరోజు అయితే బూకి వచ్చినారు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా చెట్ల కింద అయితే పనుకున్నాయి. ఈరోజు గొర్రె పిల్లలకైతే ఇంకా అవిశాకు కొంచెము వేపాకు అయితే కొట్టేసినాము. గొర్రె పిల్లలు చిన్న గొర్రె పిల్లలకి నీళ్ళు పెట్టకూడదు కాబట్టి పెద్ద గొర్రె పిల్లలకైతే ఇంకా బకెట్లు పెట్టేసి దాంట్లో అయితే బిందెలో నీళ్ళు తెచ్చి పోసినాను. ఈరోజు అయితే తాగినాయి. ఇంకా గొర్రెలకైతే ఇంకా మన ట్యాంకీలో మోటార్ ఎత్తినాం కాబట్టి నిన్న మొన్న అయితే కరెంట్లు సరిగ్గా లేవు. ఈరోజు అయితే కరెంటు బాగానే ఉంది. ఈరోజు అయితే ట్యాంకీ కిడిచి నీళ్ళు అయితే తాగేసినాయి అనమాట. తాగేసి ఇంక చెట్ల కింద అయితే పనుకున్నాయి. ఇంకా బూ తినే వాళ్ళం, ఇంకా బూ ఆకలి అవుతుంది అనేసి ఇంకా గొర్రెలు పనుకున్నప్పుడే బూ తినాలి కాబట్టి వాళ్ళైతే బూ తినేకైతే పంపించిన. నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో నాన్ వెజ్ అనమాట. ఇంకా చికెన్ మటన్ ఏం తింటావు, ఈ గొర్రెలకైతే సరిగ్గా మేతలు లేవు కాబట్టి అన్నీ బాగుంటే అంత హ్యాపీగా తినొచ్చు అనమాట. ఈరోజు అయితే సరి.